Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరు కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే సాయంత్రం చేసి మా ఊర్లో వాళ్ళతో కొందరితో కలిసి అయితే ఈ యొక్క కాల్చిన పనసతోనలు తినడానికి అయితే వచ్చామన్నమాట. పనసకాయ కాల్చి తినడానికి. ఆ కాల్చి తినేసాం ఆల్రెడీ. నేనైతే ఇప్పుడు తినిన తర్వాత లాస్ట్లో ఇంటర్ అయితే ఇస్తున్నాను అనమాట. చూడండి, చేతులంతా కూడా ఈ విధంగా అయితే తయారైపోయాయి. ఈ యొక్క పనసతోనలు ఏ విధంగా కాల్చి తిన్నాము, ఎలా చేసామనేది ఈ చిన్న వీడియోలో అయితే మీకు చూపిస్తాం. మరి పెద్ద వీడియో అయితే కాదు, చిన్న వీడియో అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆల్రెడీ మన ఏటీ ఛానల్లో అయితే ఈ యొక్క పూర్తి వీడియో అయితే చేసాం మన టీం అందరితో కలిసి. ఈ రోజు మా ఊర్లో వాళ్ళందరితో కలిసి అనమాట ఈ యొక్క చిన్న వీడియో అయితే చేస్తున్నాము. ఒకవేళ మన ఏటీ ఛానల్ వచ్చిన వీడియో చూసింటే స్కిప్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే ఈ యొక్క మేము ఏ విధంగా కాల్చి తిన్నాం ఈ యొక్క పనసకాయ అనేది ఈ చిన్న వీడియోలు అయితే చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా బాబాయ్ మంచి పండింది తీసుకొచ్చారు. బురద పనస మంచిగా పండింది. బాగుందా బాబాయ్? బాగుందట.
తిరుగులేదు.
తిరుగులేదా? జతినే మంచి ఇంకా చూస్తున్నారు అక్కడ కూర్చొని. మా అన్నయ్య అయితే ఇక్కడ ఆ యొక్క జిగురు ఉంటుంది కదా, జిగురు అయితే తీస్తున్నాడు ఆకులతోటి. చూడండి ఈ విధంగా అయితే. ఇది కాల్చడానికి తీసుకొచ్చిన పనసకాయలు అయితే ఇక్కడ ఉన్నాయి. చూస్తున్నారు, ఇక్కడైతే పెట్టేసిన మూడు చిన్నవి, పెద్దవి అయితే కాదు. మేము ఒక నలుగురు అయితే ఉన్నాం, ఒక ఐదుగురు దగ్గరికి. ఈ పనస పండు అయితే ఇప్పుడు తిందని ఒక తను తీసుకున్నాడు, తింటున్నాడు. ఎలాగుందిరా?
బాగుంది.
ఎలాగుంది
బాగుంది.
చూపిస్తున్నాడు. ఇదిగో మంచిగా పండిపోయింది. దాబా కూడా తిను, రెండు రెండు తినండి రండి.
అబ్బా మిరాంగ్ లెక్కన ఉన్నదో అసలు నిజంగా.
మన్య మంచి చాలా బాగుంది అనేసి అంటున్నాడు. ఇదిగో మా వాళ్ళైతే అయిపించేసారు, సగము తింటున్నారు. గింజలన్నీ కూడా పక్కన అయితే పెడుతున్నారు. ఇది జ తినకు తినకే ఆ తింటాను బా. ఇదిగో గణేష్ వాళ్ళ నాన్న తర్వాత నుంచి మా బావ అయితే వచ్చారు, తింటున్నారు. ఇది ఫ్రెండ్స్ నేను కూడా తింటున్నాను. ఇక్కడైతే ఉంది. ఇది ఎలాగుందో చూస్తుంటేనే మంచి కనిపిస్తుంది. బాగుంది బా.
తిరుగులేదు బొమ్మరిది చాలుతాను.
ఈ వేసవిలో కదా, ఈ వేసవిలో పండిన బాగుంటాయి కదా బా.
తిరుగులేదు బొమ్మరిది.
చాలా బాగున్నాయి. కుడి చేతితో తింటుంటే మీకు ఎడం చేతితో కనిపిస్తుంది కదా, చాలా డిఫరెంట్గా ఉంది.
డాడీ నాకు మాడింది.
నీ కూడా తింటావా? జతిన్ కూడా అడుగుతున్నాడు, నా పక్కన ఉన్నాడు వీడు. నా వెనకాల చూస్తున్నారు కదా కొండలు అయితే ఏ విధంగా ఉన్నాయో, ఇదనమాట. చాలా బాగుంది వెనకాల చూస్తుంటే. ఇక్కడ నుంచి మన్య ఈ యొక్క పనసకాయలు తీసుకొచ్చాం కదా, అదైతే నరుకుతున్నాడు, ముక్కలు ముక్కలుగా చేస్తున్నాడు. అవి చూడండి, ఇంకా ఇక్కడ కత్తితోటి ఆ విధంగా అయితే నరుకుతున్నాడు. అది జిగురు పోతుంది అనేసి ముందుగానే మా బావ అయితే అక్కడ నరికింది, జిగురు అయితే తీస్తున్నాడు మళ్ళీ. ఇదిగో పనసతోనలు అయితే ఇంకా అలానే ఉన్నాయి.
Wani rundi da sampai.
okay, ఇంకొక ఇద్దరు అయితే వస్తున్నారు, వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక పనసతొనలు అయితే ఇంకా విడిచిపెడుతున్నాం. కొన్ని అయితే ఉన్నాయి ఇక్కడ.
Roda pa apal.
చిట్టి కూడా నచ్చింది మాతో పాటుగా, అంటే మా అన్నయ్య వాళ్ళు అయితే తీసుకొచ్చారు చిట్టికి. చూడండి ఏ విధంగా తింటుందో. తినుమా. ఇదైతే మా ఊరికి దగ్గరలో చేస్తున్నాం, అంత దూరం అయితే కాదు. వెనకాల మా అన్నయ్య వాళ్ళ నుంచి ఒక పనసతొనలు అయితే తీస్తున్నారు అక్కడ, కొద్దిగా చిన్న చిన్న బద్దలు చేశారనమాట. ఇది మొత్తం అంతా కూడా తినేసాము. ఇదిగో మా అన్నయ్య వాళ్ళు బాబాయ్ తీసుకొస్తాడు. ఇదిగో చిట్టి తల్లికి అనమాట. జతిన అయితే ఇక్కడ కూర్చున్నాడు. ఇదిగో
సినిమా పనస.
మొత్తం అంతా కూడా తినేసాము. ఇదైతే పారేస్తాడు మావాడు. ఫ్రెండ్స్ ఇక్కడైతే మా వాళ్ళు చూడండి పనసతొనలు అయితే తీస్తున్నారు అనమాట మంచిగా. ఆ వెనకాల చూడండి ఈ యొక్క కొండలు అయితే ఇప్పుడు ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. చాలా మంచిగా ఉంది కదా బ్యాక్గ్రౌండ్ అయితే. మా యొక్క కాఫీ తోటలు అవన్నీ కూడా ఇక్కడ అయితే ఉన్నాయి. ఈ కనిపించేదంతా కూడాను తోటలు అనమాట. ఇది సాయంత్రం వేళ ఈ విధంగా మేమైతే వచ్చి చేసుకొని తింటున్నాము. జాని గారు చూసారు కదా ఇక్కడ ఉన్నాడు వీడు. ఇందాక తిన్న పనస పట్టు అయితే అదే పనస పొట్టు ఆ తింటున్నాడు అనమాట. అక్కడికి వెళ్ళి తింటున్నాడు, చూస్తున్నాడు వీడు. జానీ చేస్తున్నాడు మొత్తానికి. సో ఫ్రెండ్స్ చూసారు కదా వెనకాల అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంది ఈ కొండలు చూస్తుంటే సాయంత్రం వేళ. ఇదిగో చిట్టి తల్లి జతిన్ వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. ఇదిగో వాళ్ళ అన్నయ్యతో పాటు ఇంకా చిట్టి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతుంది. తీసుకెళ్ళిపోమంటే తీసుకెళ్ళిపోతున్నాడు. బాయ్ చిట్టి, బాయ్ బాయ్ బాయ్. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా పనసతొనలు అయితే మొత్తం తీస్తారు మా భావన మా బాబాయ్ అనమాట. నేనైతే ఇంకా ఈ యొక్క కర్రలు అయితే చేసిన కూర్చున్నాను. ఇక్కడ మా అన్నయ్య అయితే మంట పెట్టాడు ఈ యొక్క కర్రల దగ్గర, ఈ యొక్క పనసతొనలు కాల్చడానికి అనమాట. ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పుడైతే ఈ యొక్క పనసతొనలు అయితే కాలుస్తున్నాం అనమాట. మా బావగారు అయితే తీసుకెళ్ళండి అందులో పెట్టేశారు. చూస్తున్నారు కదా ఆ పనసతొనలన్నీ కూడాను నిప్పులు అయితే పెట్టేశారు. ఇప్పుడైతే గాలి పట్టాలి కొద్దిగా పైన యొక్క చిన్న చిన్న నిప్పులన్నీ తీసిన తర్వాత. చూస్తున్నారు కదా నిప్పులు అయితే తీస్తున్నారు మా బాబాయిన మా బావ అన్నమాట. మా అన్నయ్య మంచి గాలి అయితే పడుతున్నాడు. ఇది దగ్గరికి అయితే వెళ్ళడానికి అవ్వట్లేదు, చాలా వేడిగా ఉంది. ఈ చుట్టుపక్కల ఈ యొక్క మంట అయితే అటు వెళ్ళకుండాను ఆ సరౌండింగ్ మొత్తం అయితే ఆర్పిసాము. చూస్తున్నారు కదా వెనకాల అదంతా కూడా ఇంకా మంట అయితే ఎక్కడ అంటుకోవట్లేదు, మధ్యకి ఉంది ఇది. ఫ్రెండ్స్ మా అన్నయ్య అయితే నాకు ఈ యొక్క కొమ్మలు అయితే ఇచ్చి వెళ్ళిపోయాడు. నాకైతే గాలి పట్టు మనిషి అన్నాడు. ఎందుకంటే అంటే కొద్దిగా వేడి ఎక్కువైందట, నాకైతే మొహానికి గట్టిగా తగులుతుందని చెప్పేసి ఒక కొమ్మ అయితే అడ్డుకు పెట్టాను. ఇలా ఒకవేళ గాలి పట్టకపోతే ఏంటంటే ఈ యొక్క తున్నలంతా కూడాను ఆ ఇదా కాలం అనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా గాలి అయితే పడుతున్నాం. ఇది పక్కన చూడండి, అక్కడైతే పనస పిక్కలు అయితే ఉన్నాయి, అదే పనస గింజలు ఇక్కడ అన్నమాట. ఇదిగో చిన్నగా మీకు కనిపిస్తుండొచ్చు అక్కడ కర్ర పెట్టిన దగ్గర. ఇవైతే ఇంకొక రెండు మూడు నిమిషాల్లో అయితే కాలిపోతాయి. తర్వాత దించేసి ఇంకా తినడమే. చూసారు కదా, ఆ యొక్క గింజలు కూడాను ఇంకా ఉడకాలి, ఇంకా ఉడకలేదు అవి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక పనస తొనలు అయితే కాలే అనమాట. ఇవైతే దించేస్తున్నాము ఈ నిప్పుల పై నుంచి. నిప్పుల పైన కాల్చిన పనస తొనలు చాలా బాగుంటాయి. మీలో చాలా మంది తినే ఉంటారు అనుకుంటున్నాను.
యాకుడలే నాకు గురు
తినున్నారా లేదంటే కామెంట్ చేయండి. ఇక్కడే మంచి ఒక పనస గింజలు అయితే ఉన్నాయి చూడండి.
ఇది గురు
అవైతే ఇంకా మంచిగా కాలే లేదో మరి తెలియదు.
ఇంకా నిన్న గురు ఇది
బాగా కాలు ఉన్నాయి కూడాను, బాగున్నాయి. కాలిన పనస గింజ చూడండి ఏ విధంగా ఉందో. తర్వాత ఏ విధంగా తింటారని చూపిస్తున్నాగండి.
రా గురు
ఇలా తినడం కాదు, ఇంకో రకం అయితే ఉంది, చూపిస్తానాగండి మీకు.
పిక్కలు కాటిపోయి గురు రా.
అవి చూడు భయంకర కాలేదా?
ఇంకా కాలేదు బామ్మర్ది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే కాల్సిన పనస గింజలు అయితే తీస్తున్నారు. తీసినవన్నీ కూడాను ఇదిగో ఈ కిందనైతే పెడుతున్నారు అనమాట. ఇక్కడ మంచిగా అయితే కాలున్నాయి. ఇదిగో గణేష్ వాళ్ళ నాన్న కూడా తింటున్నారు. ఇది తర్వాత పనస తొన్నలతో కలిపి తింటే బాగుంటుంది కదా బాబాయ్, ఇప్పుడు బాగుంటుంది, తిందాము. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు కాల్చిన పనస తొన్నలు అయితే తింటున్నాము. ఇక్కడే మంచి సాల్ట్ కొద్దిగా పెట్టుకున్నాము ఆకు పైన, అలానే మంచి పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి చూడండి. ఇవి ఎలా చేస్తామంటే ఈ యొక్క కాల్చిన పనస గింజ అయితే ఇక్కడ ఉంది. దీన్ని పైన పొర తీసిన తర్వాత చూపిస్తున్నానండి మీకు. మేమైతే ఎక్కువగా ఈ విధంగా చేసుకొని తింటాము. అప్పుడప్పుడు ఈ యొక్క పనస తొనలు కాల్చినప్పుడు మిరపకాయలు ఉంటాయి కదా, అవైతే తీసుకెళ్ళేసి నూరిన తర్వాత కారం తయారు చేసుకుని తింటాము. అది అలా కూడా బాగుంటుంది కదా బా,
అలా కూడా బాగుంది. ఇంకా టేస్ట్
ఇంకా బాగుంటుంది. అలా తిన్ అలా తినడం మాత్రం చాలా బాగుంటుంది.
టేస్ట్
ఇది పనస గింజ అయితే ఇక్కడ పెట్టాను, కొద్దిగా సాల్ట్, అలానే
కారం
చిన్న మిరపకాయ ఒకటి వేసుకుందాం ఇక్కడ, సగం ముక్క అనమాట. ఇదిగో ఈ విధంగా చేసి ఇలానే తింటాము.
నువ్వు ఎట్టుకోకు ఎట్టుకోకు నువ్వు చస్తావు.
ఒక పక్క నుంచి లాలజలం ఊరుతుంది నాకు, తప్పదు, కారంగా ఉంటేనే బాగుంటుంది.
జతిన్ మిరపకాయ తింటావా? ఓకేనా? రా.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ విధంగా తినడం మాత్రము. ఇదిగో మా బావ, మన్య, గణేష్ వాళ్ళ నాన్న కూర్చొని అందరు కూడా ఈ విధంగా అయితే తింటున్నాం మేము.
ముక్కలు పనస లోపల పెట్టేసి కొద్దిగా సాల్ట్ పెట్టేసి కారం పెట్టేసి మేము తింటున్నాము.
తినండి తినండి. ఇక్కడ మంచి మన్యన బాబాయ్ అయితే తింటున్నారు అనమాట. మన్య వాళ్ళ బాబు కూడా చూడండి ఎలా చూస్తున్నాడు, ఆడు కూడా ఎలా తింటాడు పచ్చిమిరపకాయలు కానీ అవన్నీ కూడా పెట్టి.
అన్ని అలవాటే.
ఎలాగుంది బాబాయ్?
బాగుంది. మిరపకాయ సాల్ట్ పనస లోపల పెట్టేసి తింటున్నాం.
చాలా బాగుంటుంది కదా బా.
తిరగలేదు.
ఇదిగో ఇక్కడేముంచి జతిన్ చూడండి ఏ విధంగా తింటున్నాడు, కూర్చున్నాడు అక్కడ. ఇక్కడ రమ్మంటే రాలేదు, వాళ్ళ అన్నయ్య మంచి అక్కడ తీసుకెళ్ళాడు. ఆ పనస గింజల తరపున మంచి పనస తొనలు అయితే ఉన్నాయి కదా, అవి తీసుకెళ్తే కొద్దిగా తింటున్నారు అనమాట వాళ్ళు, కొద్దిగా సాల్ట్ పెట్టుకొని. మరీ ఎక్కువ తినకుండానే ఇంకో మామిడి చూడండి మిరపకాయ తీసుకెళ్ళే విధంగా తింటున్నాడు.
ఏంటి గురు, కారం కూడా వేస్తున్నావా గురు? మిరపకాయ
పచ్చిమిరపకాయ వేసుకొని తింటున్నాడు మా వాడు అక్కడ. జతిన్ అయితే తినట్లేదులే.
యా.
ఇటుకసి గట్టిగా తగిలిందంట అరుస్తున్నారు. ఏంటంటే కారం కొద్దిగా పచ్చిమిరపకాయలు గట్టిగా వేసినట్టున్నారు.
కారం తగిలింది.
ఇంకొక ఇంకొక.
ఎందుకంటే నేను మళ్ళీ వేసుకున్నాను అనమాట మిరపకాయ అయితే, పచ్చిమిరపకాయ. ఈ విధంగా తింటే చాలా బాగుంటుంది. దీనికంటే ఇంకా నూరిన కారం ఉంటుంది కదా, దాంతో తింటే మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సూపర్. ఒక్కొక్కరికి ఇంకా మండుతుంది కారం. మా గిరిజన ప్రాంతాల్లో ఇది కూడా కొన్ని ప్రాంతాల్లోనే ఈ విధంగా చేసుకొని తింటారు కదా బా.
అన్ని
చాలా చోట్ల అయితే తినరు, మామూలు పనసతోనాలు తీసుకెళ్ళి కూర తయారు చేసుకొని తింటారు.
ఇలా చేసి తిన్నారు. నా కూరగా చేసి తింటాను.
మా ఊర్లో అయితే ఇప్పుడిప్పుడే ఒక పనస పనసకాయలు అయితే కొద్దిగా ముగ్గుతున్నాయి అనమాట. అంటే పక్కవానికి వచ్చే అప్పుడప్పుడు ఈ విధంగా సాయంత్రం పూట వచ్చి ఇద్దరు ముగ్గురు నలుగురు ఈ విధంగా కలిసి కాల్చుకొని తింటుంటారు అనమాట సరదాగా అలాగా బయటకు వచ్చి ఈ విధంగా. మా బావ చూడండి రెండు మిరపకాయలు ఒకే దగ్గర పెట్టుకొని తింటున్నాడు.
కారం గట్టిగా ఉంది బామ్మర్ది.
గట్టిగుందా? బా ఎక్కువ తినలేను బా నేనైతే,
గట్టిగా నీళ్ళు తాగిపిస్తుంది.
అలా ఉంటుంది బా. ఇది ఇక్కడ మన్య ఉన్నాడు, కాముగా తింటున్నాడు. ఒకసారి రారు అక్కడ తీసుకెళ్ళు మన్య దగ్గర.
ఇది చూడండి, ఒక్కొక్కరికి ఏమంచి తింటున్న కారానికి దెబ్బకు లోపల ఉంటుంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో తెలియదు కానీ జలుబు మొత్తం బయటకు వచ్చేస్తుంది ఏకంగా. మా వాళ్ళు అయితే అలా తింటున్నారు కష్టం కష్టం.
తనేస్తుంది.
కారం తగిలింది,
మొత్తం పైన తనేస్తుంది.
కారం తగిలింది.
అదే ఏ విధంగా అయితే తింటున్నాము. వామ్మో, బొమ్మ కనబడుతుంది ఇంకా తినడానికి. దారా కుమార్, నువ్వు కూడా తినరా.
అదుడు.
ఇదిగో మా బావ, తర్వాతనేమంచి మా బావ వాళ్ళు అయితే ఇక్కడ తింటున్నారు మన్ని వాళ్ళు. ఇదిగో ఇప్పుడు వరకు అక్కడ నాకు వీడియో తీసారు కదా మా అందరికి, ఈడనమాట. ఈడే తినరా, ఇదిగో అది తిను అది.
ఎక్కడ తింటానని
హాయ్.
చేతికి అయితే పట్టుకున్నాడు. కారంగా లేనట్టుంది మా వాడికి.
ఇంకా టేస్ట్ చెప్పలేదు ఏ విధంగా తగులుతుంది నంది.
ఎలాగుందిరా?
బాగానే ఉందన్నా.
అదే మేమైతే ఎప్పుడు తింటూనే ఉంటాము. ఈ యొక్క గత వారం రోజుల నుంచి ఇంకైతే కొద్దిగా ఈ విధంగా వచ్చి తింటున్నాం అనమాట. బయటకు వస్తే కొద్దిగా సాయంత్రం వేళ ఖాళీగా ఉంటాం కదా, వచ్చి అందరు కలిసి ఈ విధంగా అయితే తింటాం అనమాట. వచ్చి కాల్చుకొని పిల్లలందరూ, తర్వాత నుంచి పెద్దలు కూడా వస్తారు. ఇది చూసారు కదా ఫ్రెండ్స్,
రెండు మూడు బేసిలు అయి తింటున్నాం. ఇది కూడా ఒక బేసి కాదు.
అక్కడక్కడి నుంచి కొంతమంది వస్తారనమాట కలిసి తినడానికి.
ఆ అబ్బా
మా వాడికి గట్టిగా తగిలిందట కారం అనేది. మళ్ళీ తింటున్నాడు ఏంటి వీడు కారం అని చెప్పేసి.
తగిలిసిందా వాడు?
అలవాటు ఏం చేస్తాం భయ్యా, ఒకటితో సరిపెట్టుకోలేం కదా.
అదే తినండి తినండి ఫ్రెండ్స్. మేమైతే ఈ యొక్క కాల్సిన పనసతొనలు అయితే మొత్తం తినేసాము. మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఆ వెనకాల చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో కొండలంతా కూడా. ఇంకా ఇప్పుడిప్పుడే సూర్యాస్తమయం అవుతుంది కనుక చాలా మంచిగా కనిపిస్తున్నాయి, చాలా మంచిగా ఉంది. ఆ గత రెండు రోజుల నుంచి మా ప్రాంతంలో అయితే యొక్క వర్షాలు మొత్తం తగ్గిపోయి మంచిగా ఎండలు అయితే కాస్తున్నాయి అనమాట, మామూలుగా లేదు. సో మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించింది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా Araku Tribal Vlogs యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అందరికి సెలవు, బాయ్ ఫ్రెండ్స్. ఇదిగో మా వాళ్ళందరూ కూడా తినేసి ఇంకా నెమ్మదిగా అయితే వెళ్ళిపోతున్నారు. పైన కనిపిస్తున్నారా? అదనమాట ఊరి పక్కనే ఈరోజు కాల్చుకున్నది అయితే మేము చూస్తున్నారు కదా, కిందకి ఊరి పక్కకు వచ్చాము. ఈ విధంగా కాల్చుకొని తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye. చిట్టి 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 చూడండి, పాము అయితే పట్టుకుంది ఇక్కడ. అసలైన పాము అనమాట ఇది. ఇప్పుడు వరకు భయపడింది, ఇప్పుడైతే పట్టుకుని ఆడుకుంటుంది. ఏటి మాది?
బామ్.
పామ్. పాముకి బామ్ అంటుంది. ఇక్కడ ఏమంచి యూట్యూబ్లో చూసి మా అన్నయ్య వాళ్ళ పాప వాళ్ళు ఏమంచి గోరింటాకు అయితే తయారు చేస్తున్నారు. గోరింటాకు అంటే గోరింట అనమాట. చూడండి ఇదిగో, ఇది ఇక్కడ చూడండి, ఇక్కడైతే చూస్తుంది.
ఇదన్నమాట. ఇంకా పూర్తిగా అయిందో లేదో మరి తెలియదు. ఒక పక్కనే మంచి ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. మరి ఎలా చేస్తున్నారంటే నాకైతే తెలియట్లేదు. ఇక్కడ వాటర్ అయితే తీసుకున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇందాక తయారు చేశారు కదా ఈ యొక్క గోరింట, అదైతే పెట్టుకుంది. మంచి కనిపిస్తుంది. చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. కడిగిన తర్వాత ఎలా ఉంటుందో మరి తెలియదు కానీ చాలా మంచిగా కనిపిస్తుంది. ఇందులో ఎలా తయారు చేసుకున్నారో నాకైతే తెలియదు కానీ మంచిగా తయారు చేసుకున్నారు.